హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ కొబ్బరి లడ్డూలు పచ్చి కొబ్బరితో చేయబోతున్నాను. 2 కప్పుల పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం తీసుకోవాలి. కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని ముక్కలేమీ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం గడ్డలు అనేవి లేకుండా బెల్లాన్ని మొత్తం తురుముకోవాలి. ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి తురుము వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది మొత్తం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం తురుము కూడా వేసుకొని ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మొత్తం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. చూసారు కదా, రెడీ అయిపోయినట్టే. యాలకుల పొడి యాడ్ చేసుకోండి కొంచెం. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని లడ్డూలాగా చేసుకొని చూడండి. లడ్డూలాగా వస్తే రెడీ అయిపోయినట్టే. ఆ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో లడ్డూని ప్రిపేర్ చేసుకొని కొబ్బరి తురుము తీసుకొని ఇలా కొబ్బరి పొడిలో డిప్ చేసేయండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. రెడీ అయ్యాయి కొబ్బరి లడ్డూలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.